తల్లిదండ్రులు
కొత్తగా కొత్త వ్యక్తులు.
పాదపద్మములకు నమస్కరిస్తూ, దైవాంశ సంభూతుడు, కళామ తల్లి ముద్దుబిడ్డ, తెలుగు జాతి ఆరాధ్య దైవం, రాజకీయ దురంధరుడు, సంఘ సంస్కర్త ఆయన నందమూరి, మన అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి 30వ వర్ధంతి జరుపుకుంటున్నాం. భౌతికంగా ఆయన మన మధ్యన లేకున్నా ఆయన ఆత్మ మనతోనే ఉంటుంది. ఆయన చూపిన బాటలో, ఆయన గొప్ప సంస్కర్త, ఆయన చూపిన బాటలో మేమందరం నడుచుకుంటాం. అలాగే మన దేశం నుంచి నా దేశం వరకు
మేజర్ చంద్రకాంత్
దాదాపు 400 సినిమాలు చేశారు ఆయన. ఎన్నో వైవిధ్యమైన పాత్రలు, నాయకుడిగా, ప్రతి నాయకుడిగా,
రాముడుగా, కృష్ణుడుగా.
అదే మళ్ళీ వయసు మళ్ళిన పాత్రలు అంటే భీష్ముడు, మళ్ళీ ఒక కురూపిగా రాజు పేద కురూపిగా ఎన్నో వైవిధ్యమైన పాత్రలు వేశారు ఆయన.
అవును,
ఏ నటుడు వేయని సాహసించని, ఏ నటుడు సాహసించని పాత్రలు వేశాడు ఆయన, జనాన్ని మెప్పించాడు ఆయన. అది ఆయన నైజం. ఆ పాత్రలో అలా లీనమైపోతూ ఉంటాడు ఆయన. అలాగే ఆయన ఇండస్ట్రీలో, ఈ చిత్ర పరిశ్రమలో ఉండగా ఆయనకి సంఘం పట్ల అభిమానం, జనం పట్ల అభిమానం. సో ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడల్లా మొత్తం చిత్ర పరిశ్రమని తీసుకువెళ్ళి జోలబట్టి ప్రజల్ని ఆదుకున్నాడు ఆయన.
రాయలసీమ
రాయలసీమ కరువు కానివ్వండి, పాకిస్తాన్ యుద్ధం అప్పుడు కానివ్వండి, ఎన్డీఎఫ్ అప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి గారికి కూడా
ఇచ్చారు.
10 లక్షల రూపాయలు ఆ రోజుల్లో సేకరించి ఇవ్వడం జరిగింది. ఆయన ఒక్కడే ఇవ్వచ్చు, కాకపోతే అది ఆయనకే.